హాయ్ ఫ్రెండ్స్, కలగలుపుల కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా అయితే తొమ్మిది రకాల కూరగాయలు తీసుకుని, ఇది దేవుడికి నైవేద్యానికని నేను తొమ్మిది తీసుకున్నానండి. చింతపండు రసం వేసేసుకుని ఇవి కూరగాయలన్నీ కూడా ఎన్ని కలితే అన్నీ వేసుకుని ఉడకబెట్టుకోవాలండి. మూత పెట్టేసుకుందాము, ఈ ఆవిరికి తొందరగా ఉడికిపోతుంది. కూరగాయలన్నీ ఉడికిపోయిన తర్వాత బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసేసుకున్నాం కదా, ఇంకో రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకుందామండి. మొత్తం అన్నీ ఉడికిపోయినాయి కదా, ఇంకా తాలింపు పెట్టేసుకుందామండి. తాలింపు దినుసులు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిపోయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, తాలింపు దినుసులు అన్నీ వేసేసుకుందామండి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి వేసేసుకుందాము. చూస్తున్నారు కదండి, తాలింపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న కూరగాయల మిశ్రమం ఉంది కదండి, అవన్నీ వేసేసుకుందాము. అంతా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి వరిపిండి అండి. వరిపిండి తీసుకుని ఒక గ్లాస్లోకి వాటర్ వేసుకుని ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ వరిపిండి కలిపిన వాటర్ని వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకుంటే మరీ చిక్కగా ఉంటుందని నేనైతే తక్కువే కలిపి అయితే వేసానండి. కలగలుపుల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకుని దేవుడికి నైవేద్యం అయితే పెట్టుకుందాము. చూసారు కదండి కలగలుపుల కర్రీ ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నామో. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.